శ్రీరామరక్ష సర్వ జగద్రక్ష. శ్రీరాముడు చల్లగా ఉంటే జగమంతా చల్లగా ఉన్నట్టే. సామాన్యుల సమస్యలకు సమాధానం తానై నడుస్తున్న సాధకుడు మా అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు త్వరగా కోలుకోవాలని వీరాంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. నెల్లూరు రూరల్ ఆమని గార్డెన్స్ వద్ద గల వీరాంజనేయ స్వామి గుడిలో పవన్ కళ్యాణ్ గారి త్వరగా కోలుకోవాలని, రాష్ట్ర అభివృద్ధికి అలుపెరగని పోరాటం చేస్తున్న వారికి ఆయురారోగ్యాలు సిద్ధించాలని కోరుకుంటూ జనశ్రేణులు ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తండావాసులు డోలీలో మోత తెలిసిన శ్రామికుడు, వెలుగు చూడని కుటుంబాల్లో చిరునవ్వుల దివ్వెలు వెలిగించిన నావికుడు, అభివృద్ధిని ఉన్నతిని మింగుడు పడని ఏ దుష్టుల దృష్టి తలిగి ఉంటుందో, ఏ దుష్టుల దిష్టి తలిగి ఉంటుందో పెద్దలు చెప్పినట్లు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోయి ఆయనకి మనోధైర్యాన్ని, ప్రజలకు మరింత సేవ చేసే అవకాశాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజల సంక్షేమం కోసం ర్యాంకులు వేసుకొని మరి పోటీ పడి పనిచేస్తున్న కూటమి నాయకులను మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించిన ఇద్దరు మంత్రులు టాప్ 5లోను మరియు టాప్ 10లో ముగ్గురు మంత్రులు పోటీ పడి ప్రజలకి సేవ చేస్తున్నారు. కూటమిలో జనసేనకి సంబంధించిన ముగ్గురు మంత్రులు ముందడుగులో ఉండడాన్ని అభినందిస్తూ ప్రజలకి మరింత సేవ చేసేందుకు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు ఎంత బలాన్ని చేకూర్చవలసిందిగా అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూనె మల్లికార్జున్ యాదవ్, గునుకుల కిషోర్, కృష్ణారెడ్డి, జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు.
సైడ్ ఉంటే అంటే ఉండన్నా.
రామభక్త హనుమాన్ కి జై! రామభక్త హనుమాన్ కి జై! శ్రీరామ్ జై శ్రీరామ్. ఆంజనేయ.
అయ్యో అనుకున్నా.
నేను చెప్పనా? ముందర పోయా, ముందర పోరా.
రావట్లేదు బలం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మగవాళ్ళు ఎవరు ఇప్పుడు పోనీ ముందరకా.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు పత్తేగానపేటలోని ఆమని గార్డెన్స్ వీరాంజనేయ స్వామి దేవాలయంలో మా అధినాయకుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వైరల్ ఫీవర్తో బాధపడుతున్నందున ఈరోజు వీర మహిళలు, జన సైనికులు ఆధ్వర్యంలో ఈరోజు వీరాంజనేయ స్వామికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయన ఆయువు ఆరోగ్యము బాగుండాలని ఉప ముఖ్యమంత్రి వర్యులుగా రాష్ట్రంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తి తొలగడం మనకు అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి వ్యక్తికి ఆయువు ఆరోగ్యము ఆ భగవంతుడు నిండు నిండు నూరేళ్లు ఇవ్వాలని ఈ వీరాంజనేయ స్వామిని కోరుకుంటూ ఈరోజు ఆంజనేయ స్వామికి విశేష పూజలు జరిపించడం జరిగింది. ఆయనకి మా ఆంజనేయ స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని, నిండుగా నూరేళ్లు రాష్ట్రాన్ని పరిపాలించాలని, దిగ్విజయంగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత కొన్నేళ్లుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా, సంతోషంగా, ఆయురారోగ్య బలాలతో ఉండాలని చెప్పి మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు ప్రజల శ్రేయస్సు కోసం కృషి చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాగుండాలని చెప్పి ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి కృషికి ఈరోజు దిష్టి తగిలి ఆయనకి వైరల్ ఫీవర్ రావడం జరిగింది. ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ ప్రజల్లో తిరుగుతూ ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన వంతు కృషి చేస్తూ బాగా బాగా బాగోవాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.